యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణాధాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠ తపశ్చక్రవర్తి అనాద్య నిశ్చిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమ సారహృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీరంగర్వాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో.
శారదా శారదాంభోజవదనా వదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి, శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి యొక్క ఉభయ గురువుల యొక్క చరణారవిందముల అనుగ్రహము చేత నడపబడుతున్నటువంటి మా శృంగేరి శంకరమఠం శ్రీనివాస కాలనీ వరంగల్ యందు చాలా విశేషంగా ఈ ఆషాఢ మాసం సందర్భంగా, అందులోనూ ముఖ్యంగా శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క స్వర్ణోత్సవాల సందర్భంగా ఆషాఢ మాసంలో ప్రతి శుక్రవారం కూడా సౌందర్యలహరి పారాయణము మరియు అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని చక్కగా చండీ హోమము, చండీ పారాయణము ప్రతి మాసము కూడా నిర్వహింపబడుతూ ఉన్నది. భక్తుల యొక్క అనేక సహాయ సహకారముల చేత ప్రతి అమావాస్య రోజు నారాయణ సేవ నిర్వహింపబడుతూ ఉన్నది. అంతేకాకుండా చాలా ప్రతి మాసము కూడా శృంగేరి శంకరమఠం వరంగల్ యందు సంకష్టహర చతుర్థి మహావైభవోపేతంగా జరుగుతూ ఉన్నది. ఈ సంకష్టహర చతుర్థి ఉత్సవంలో భాగంగా ఉదయము అష్టమూలికా ద్రవ్యముల చేత స్వామివారికి గణేశ పంచసూక్త హవనము మరియు సాయంకాలము నక్షత్ర దర్శనానంతరం వరకు కూడా అభిషేకము, ఆ తర్వాత మహామంగళహారతి తీర్థప్రసాద వినియోగము, నారాయణ సేవ నిర్వహింపబడుతూ ఉన్నది. అంతేకాకుండా ఈ ప్రతి మాసములో భాగంగా మాస శివరాత్రి పర్వదినోత్సవాన్ని కూడా చంద్రమౌళీశ్వర స్వామి వారికి అభిషేకము, ఆ తర్వాత స్వామివారి యొక్క పాదపూజ నిర్వహింపబడుతూ ఉండడం ఒక విశేషమైతే, ప్రతి పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ రమాశ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతమును చక్కగా వందలాది మంది భక్తుల యొక్క సమక్షంలో శృంగేరి శంకరమఠం వరంగల్ యందు ద్వితీయ అద్వితీయంగా నిర్వహింపబడుతూ ఉన్నటువంటి యొక్క గొప్ప విషయం. అంతేకాకుండా స్వామివారి స్వర్ణోత్సవాల సందర్భంగా ఈ నెలలో అనేక కార్యక్రమాలు నిర్వహింపబడుతున్నాయి. సాహిత్య అవధాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా సౌందర్యలహరి పారాయణము అనేది మహిళా భక్తులంతా కూడా చక్కగా ప్రతి శుక్రవారం నిర్వహించడం, లలితా సహస్రనామ పారాయణాలు నిర్వహింపబడడం చక్కగా మన యొక్క భారతీ తీర్థ స్వామి మరియు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారి యొక్క అనుగ్రహ ఆశీపూర్వకంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా భక్తుల యొక్క సహాయ సహకారముల చేత నిర్వహింపబడుతూ ఉన్నాయి.